ఓం గంగణపత ఐం సరస్వత్యే నమో ఓం నమ శివాయ శివాయన భద్రాం దేయాయ క్లీంకృష్ణాయ గోవిందాయ గోపీచనవల్వాయకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేదాం ప్రజాం ప్రయచ్చ స్వాహ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ షండీపరాంబికాయ నమో నమ గాయత్రీ పరాంబియ నమ శ్రీం బగ్లామిదేవ్యే నమో హ్రీం బగ్లామిదేవ్యే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తవ సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క గ్రహస్థితి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజునంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే జన్మజాతకం ప్రకారంగా మీ యొక్క గురుబలం పెరగాలి అంటే కనుక ఎటువంటి ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి ఏ దేవత ఆరాధనంతా కూడా యొక్క ఉంటుంది బృహస్పతి అనగడం వల్ల ఏ యొక్క సిద్ధులంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఏ కార్యాలంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధాన బృహస్పతి గురించి చెప్పుకోవాలి అంటే కనుక బృహస్పతి గ్రహం అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంటేనే గురుకటాక్షం చేారుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గురుగ్రహానికంతా కూడా ప్రధానంగా ఆంగీరస ఒక అంగీరస మహాముని యొక్క కుమారుడిగా చెప్పడం జరుగుతుంది అంగీరసుడు అని చెప్పేవాల్సి అనడం ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గురుకటాక్షం వల్లనే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గురుబలం పెరగాలి అంటే ఇంకా జన్మజాతకంలో బృహస్పతి అంతా కూడా శుభమైన స్థానంలో యోగకరంగా ఉండాలి ప్రధానంగా ఎవరి జాతక అయితే కనుక లగ్నస్థితిగా ఉంటే కనుక లగ్నంలో బృహస్పతి ఉంటే కనుక రాజ్య యొక్క కారణంగా మారడం జరుగుతుంది లక్ష దోషాలు పోతాయి అంటారు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనుగ్రహం వల్ల సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు కార్యాలు సత్ సంతాన యోగం సంతాన యోగము వంశాభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా శాస్త్ర విద్యకి ప్రధానంగా చూసుకుంటే వేద పండితులు కావాలన్నా పాండిత్యం కలగాలి అన్న సకల శాస్త్ర విషాదులుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా చూసుకుంటే సకల శాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది దేవత యొక్క గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే రాజయోగం సిద్ధిస్తుంది బృహస్పతి అనుగ్రహం వల్ల ప్రాప్తి కలుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది గజకేసరి యోగం అంతా కూడా యోగం అని చెప్తారు బృహస్పతి చంద్రుడు కలియుకతోటి శుభగ్రహాల్లో ఉంటే గనక గజకేసరి యోగం అని సిద్ధిస్తూ ఉంటుంది ప్రధానంగా గురుకులం పెరగాలి అంటే గనక ఏ యొక్క గ్రహస్థితికి అంతా కూడా అనుకూలత ఉండాలి బృహస్పతి అంతా కూడా ఏ స్థానంలో ఉంటే అనుకూలత ఉంటుంది ఏ దేవత ఆరాధన చేసుకుంటే శీఘ్రంగా గురుబలం పెరిగి వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గృహయోగం కలుగుతుంది వాహన యోగం కలుగుతుంది యోగం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మరియు వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ రాజకీయంగా కానీ గురుబలం పెరగడం వల్ల ఎటువంటి కార్యసిద్ధి కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే సకల కార్యసిద్ధి కలుగుతుంది బృహస్పతి అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతికి అంతా కూడా చూసుకుంటే లగ్న వశాత్తు లగ్న చక్రం నుంచి సప్తమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు పంచమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు నవమ స్థానాన్ని అంతా కూడా వీక్షణ చేస్తుంటారు బృహస్పతి అనుగ్రహం వల్లనే కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా వృత్తిలో వ్యాపారంలో ఉద్యోగంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి మీకు గౌరవ ప్రతిష్టలు కలగడానికి కీర్తి ప్రతిష్టలు కలిగించడానికి రాజ్యం కలిసి రావడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఇంత కూడా బృహస్పతి యొక్క అరగుడిగా ఉండాలి ప్రధానంగా ప్రతి ముహూర్త భాగంలో కూడా గురుబలం అనేది శ్రేష్టంగా ఉండాలి ఈ యొక్క లగ్న అష్టమ శుద్ధి అని చూసుకుంటారు పంచమ శుద్ధి చూసుకుంటారు దశమ శుద్ధి చూసుకుంటారు దాంతోపాటు బృహస్పతి కూడా పాపగ్రహాలతో పాటు కలిసి ఉండకూడదు జ్యోతి కానీ కలియక కానీ దృష్టి కానీ ఉండకూడదు అని చెప్పేసి అంటారు ముహూర్త భాగంలో ఇదంతా కూడా వస్తుంది ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే బృహస్పతి అత్యంత కీలకంగా చెప్పడం జరుగుతుంది గురుబలమే శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలకి గృహయోగాలకి సంపదకి ఐశ్వర్యానికి మహాలక్ష్మి కటాక్షానికి గురు కటాక్షానికి అంతా కూడా ఈ యొక్క బృహస్పతి కారణంగా చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జన్మజాతకం ప్రకారంగా బృహస్పతి ఏ యొక్క స్థానంలో ఉంటే ఏ రంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం కోసం ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా బగలాముఖి దేవి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి నామస్మరణ మాత్రం చేతిని గురుబలం పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా గురుచరిత్ర పారణ అంటే దత్తాత్రేయ చరిత్ర పారణ అంతా కూడా తరచుగా చేసిన వాళ్ళకి మంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన కూడా యోగ్రంగా ఉంటుంది తులసిమ్మాలతోటి నిత్యం ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల రాధాకృష్ణ ఆరాధన దేవాలయంలో అంతా కూడా ఆరాధన చేయడం వల్ల విశేషమైన గురుబలం పెరగడానికి ఈ యొక్క రుక్మి కళ్యాణం చేయించుకోవడం వల్లకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగులు ఎవరైతే నిత్యం చేస్తుంటారో గురుబలం పెరిగి జాతక ఇత్య శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి శీఘ్ర వివాహ యోగం దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శనగల మాలనంతా కూడా దత్తాత్రేయ వారి మెడలో అంతా కూడా హారంగా చేసి మాలలాగా చేసి పశుబ్రహ్మ వస్త్రాలతోటి విశేషంగా స్వామివారి పూజ చేయడం అరిటి ఈ శనగలంతా కూడా నివేదన చేయడం వల్ల గురుఘటాక్షం పెరుగుతుంది ఆంజనేయ స్వామివారిని అంతా కూడా విశేషంగా మూలమంత్రంతో అర్చించి వే వేద మంత్రాలతో అర్చించిన తర్వాత మన్య సూక్త కారణం చేయించి తమలపాకు పూజ చేసిన తర్వాత అరటి చక్కరికై అనే అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదం చేయడం వల్ల విశేషమైన పని ప్రాప్తి కలుగుతుంది గురుబలం పెరుగుతుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి తద్వారా గురు కటాక్షం పెరుగుతుంది కన్యా రాశి కన్యలగ్న జాతకులకి ప్రధానంగా జాతకరీత్యా మీకు గురుబలం పెరగాలి అంటే ఎటువంటి పరిష్కారాన్ని ఆచరించాలి యోగరంగా ఉంటుందని తెలుసుకుందాం సప్తమాధిపతి బృహస్పతి అత్యంత యోగ చెప్పడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి యొక్క రంగా మారడానికి జాతకరీత్యా శుభమైన స్థానంలో యొక్క రంగా ఉండాలి లగ్నానికి పాపి అయిన బృహస్పతి అంతా కూడా సప్తమాధిపతి అయిన కారణంగా మీకంతా కూడా రాజు యొక్క కారణంగా మారుతుంది ప్రధానంగా మీకంతా కూడా బృహస్పతి అత్యంత శుభుడుగా మారడానికి ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా రంగా ఉండాలి జాతకరీత్యా కూడా గురుబలం రంగా ఉండాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకరీత్యా పాపగ్రహాలతో కలిసి లేకుండా యుతి కానీ లేకుండా ఉంటే కనుక అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది జాతకరీత్యా లగ్నము సప్తమ స్థానము పంచమ స్థానము నవమ స్థానము అత్యంత యోకరంగా ఉండాలి చతుర్థ స్థానంలో కూడా బృహస్పతి అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది ఏకాదశ స్థానంలో కూడా బృహస్పతి అత్యంత యోగరగుడిగా చెప్పడం జరుగుతుంది మిత్రక్షేత్రంలో అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది సమక్షేత్రంలో కూడా యొక్క రెడీగా ఉంటాడు కానీ కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జాతకరీత్యా బృహస్పతి యొక్క శుభవీక్షణ పడితేనే లక్ష దోషాలు పోతాయి ఉంటారు ప్రధానంగా జాతకరిచ్చే మీకు గురుబలం పెరగడానికి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆరాధన పరమేశ్వరుడు ఆరాధన యొక్క రంగా ఉంటుంది పసుపుతో అభిషేకం చేయించడం గంధోతకంతో అభిషేకం చేయించడం ప్రధానంగా నారికేల జలంతో అరటిపండు రసంతో అభిషేకం చేయించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది ఎవరి జాతకులు ఇచ్చి అయితే కనుక శీఘ్ర కళ్యాణ యోగం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు ఈ యొక్క కన్యా రాశి కన్యలగ్న జాతకులంతా కూడా విశేషంగా మీరంతా కూడా చూసుకుంటే మీరు రుక్ణి కళ్యాణం ఆచరిస్తుండాలి రోహిణి నక్షత్రం వేళలో అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా రుక్ణి కళ్యాణం చేస్తూ ఉండడం ప్రధానంగా మీకు యొక్క రంగా ఉంటుంది మాలను సమర్పించడం విశేషంగా శుభమైన ఫలితాలు ఉంటారు ప్రధానంగా నవినీతాన్ని స్వామివారికి ప్రీతికరంగా నివేదన చేస్తూ ఉంటారు అరటి పండ్లను నివేదన చేస్తూ ఉంటారు తద్వారా గురుకటాక్షం పెరుగుతూ ఉంటుంది శనగలంతా కూడా బ్రాహ్మణత్వం కంతా కూడా తరచుగా గురువారం గురుహోరలో వస్త్ర సహితంగా పసుపు రంగు వస్త్రము మంచి పంచ మరి బృహస్పతికి అంతా కూడా ప్రీతికరంగా బ్రాహ్మణోత్వం అంతా కూడా సాక్షాత్ నారాయణ స్వరూపంగా భావించి దక్షిణ సాహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వరూపంగా భావించి బ్రాహ్మణోత్వం అంతా కూడా దానం చేయడం వల్ల గురుకటాక్షం పెరుగుతుంది గురుబలం పెరుగుతుంది తద్వారా కార్యస్థి కార్య వివాహాది శుభకార్యాలు జరగాలన్న గృహయోగం సిద్ధి కన్నా వ్యాపారంలో అభివృద్ధి కలగాలన్నా ఈ పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి విశేషమైన హోమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల హోమాది కార్యక్రమాలు బగ్లాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు మేధా దక్షిణమూర్తి సహితంగా మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరిస్తున్న వాళ్ళకి విశేషమైన గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యయోగం కలిసి వస్తుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రమైన సంతుష్ట అయిన మా నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరిస్తూ ఉండండి ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణ చేయండి గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్తయనమ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార రీత్యా విశ్లేషణ చేస్తున్నాము ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గురుబలం పెరగడానికి జాతకరీత్యా ప్రధానంగా చూసుకోవాల్సి ఉంటుంది జాతకరీత్యా గురుబలం పెరగాలి అంటే కనుక జన్మలగ్న శాతం అంతా కూడా మీ జాతకమే ప్రధానంగా ఉంటుంది జాతకం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకులు ఇచ్చే పరిష్కారాలు ఆచరించాలి గ్రహస్థితి ఏ రకంగా ఉంది ఏ దశ నడుస్తుంది రత్నశాస్త్ర ప్రకారంగా దత్తనాడి ప్రకారంగా కటాక్షం వల్ల మీకంతా కూడా ఈ యొక్క దత్తానాడి ప్రకారంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన తోటే మీకంతా కూడా కార్యసిద్ధి కార్య జయం కలగడానికి కమలాత్మిక దేవి శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల కృతులు దత్తాత్రేయ మూలమత రహితంగా జపమో హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది రాజకీయంగా ఉన్నతమైన పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ధన కటాక్షంగా ఉంటుంది ప్రధానంగా వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది గురుబలమే శ్రేష్టంగా ఉండాలి జాతకరిత్యా ప్రధానంగా సకల కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగాలన్నా గురుబలం ఉండాలి జాతకీత్యా వివాహది శుభకార్యాలు జరగాలంటే గురుబలం ఉంటే కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని పరిష్కారం అంతా కూడా ఆచరించిన వారికి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బగలాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామల అజ్ఞాతికృతులు కృతులు దేవి శాంతి హుమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జాతకరిచ్చ ఉన్న సకల గ్రహదోష నివారణ అంతా కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్మ ద్రామ దత్తాత్రేయ